యాక్చువల్లీ నాకు కుదరక అంతగా వీడియోస్ పెట్టలేకపోతున్నాను, సారీ అండి. But I will try my best త్వరగా వీడియోస్ అన్నీ పోస్ట్ చేయడానికి. మొన్న rangoli vlog behind the scenes చూసారు కదా, ఒకవేళ కనుక చూడకపోతే లింక్ నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పెడతాను, చెక్ చేయండి. సో అలా ఉంటుందన్నమాట నా ప్రతి వీడియోస్ వెనక ఉండే స్ట్రగుల్స్. బట్ యా, తప్పదు కదా, we have to manage. ఈ వీడియో వచ్చేసి అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి టిప్ షేర్ చేస్తున్నాను. జనరల్గా చీపుర్లు వెనక ఉన్న థ్రెడ్ అది లూజ్ అయిపోయి మనం వాడుతున్నప్పుడు తుడుస్తున్నప్పుడు అలాగా పుల్లలు ఊడిపోయి చిరాకు తెప్పిస్తాయి కదా. సో అలా అవ్వకుండా వెంటనే మీరు కొన్న వెంటనే ఈ టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి, పనులన్నీ చకచక అయిపోతాయి. ఏంటంటే ఈ వెనక థ్రెడ్ని ఇలాగ మొత్తం కట్ చేసేసి యూజ్ అయ్యే పుల్లలు అందులో ఉన్న పిచ్చివి పక్కకు పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత మీ ఇంట్లో కనుక ఏ టూత్పేస్ట్ ఉంటే అది అయిపోయింది, ఎంటీ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా టాప్ అండ్ బాటమ్ కట్ చేసుకుని అందులోకి మనకి యూజ్ అయిన పుల్లల్ని మాత్రమే ఇన్సర్ట్ చేసుకుని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. లైక్ కొంచెం పైకి కిందకి అన్నట్టుగా ఉంటాయి కదా, అన్నీ ఒకే లెవెల్కి అడ్జస్ట్ చేసి ఇన్ కేస్ లూజ్ అలా ఏమన్నా ఉంటే మనం పక్కన పెట్టుకున్నాం కదా పనికిరానివి, అవి ఒక 2-3 ఇలాగ ఇన్సర్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, కొత్త దానిలో అయిపోతుంది చీపురి. అండ్ పట్టుకోవడానికి కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.